హలో అండి, ఇప్పుడు ఉన్న మన తెలంగాణ government అయితే 6 గ్యారంటీ ఇస్తారని ప్రమాణం చేశారు. సో దానికోసం అయితే ఈ ఫామ్ అయితే రిలీజ్ చేశారు. ఈ ఫామ్ వచ్చేసి ఏంటిదంటే ప్రజాపాలన Form. నార్మల్గా డేట్ అయితే ఇచ్చారు ఇక్కడ 28th December నుంచి వెళ్ళి 6th జనవరికి అయితే ఉంది. ఫామ్ ఫిలప్ చేయాలన్నారు కానీ మేబీ ఎక్స్టెండ్ కావచ్చు, తెలీదు. ఈ ఫామ్లో అయితే మన 6 గ్యారంటీస్ అయితే ఉన్నాయండి. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు అండ్ చేయూత పథకం. అండ్ ఇంకో 6 గ్యారంటీస్ వచ్చి ఏంటంటే దాంట్లో ఇన్సూరెన్స్, బట్ ఇక్కడ ఇంక్లూడ్ చేయలేదు. చెప్పా కదా, ఇది వచ్చి ఫస్ట్ పేజ్. దీంట్లో అయితే ఫస్ట్ ఇక్కడైతే మనకు దరఖాస్తుదారుని ఫోటో ఉంటుంది. అంటే లైక్ ఎవరైతే ఇంటి యజమాని ఉంటుందో వాళ్ళ ఫోటో, దరఖాస్తుదారి వివరాలు, దరఖాస్తుదారి పేరు అంటే ఇంటి యజమాని పేరు, వాళ్ళ జెండర్ ఏంటి, స్త్రీయా పురుషుడా ఇతరుల, అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ కమ్యూనిటీ, నెక్స్ట్ పుట్టిన తేదీ అండ్ ఆధార్ నెంబరు, వాళ్ళ ration card number, mobile number, వృత్తి, ఆక్యుపేషన్, కుటుంబ సభ్యుల వివరాలు. ఇప్పుడు నార్మల్గా అయితే కుటుంబ సభ్యుల వివరాలు అయితే ఉంటాయి కదా, ఒక్కొక్క కుటుంబంలో 3-4 మెంబర్స్ ఉంటారు. ఆ 3-4 మెంబర్స్ ఎవరెవరు అనేది నెంబర్ వైజ్ చేసుకుని నేమ్స్, వాళ్ళ రిలేషన్ ఏంటి, వాళ్ళ ఏ ఇంటి యజమానితో వాళ్ళకి సంబంధం ఏంటిదో చూసి ఆ రిలేషన్, జెండర్, అలాగే వాళ్ళ పుట్టిన తేదీ అండ్ ఆధార్ నెంబర్. దీంట్లో మెయిన్ వచ్చేసి దరఖాస్తుదారు సంఖ్యని వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళు వేసుకుంటారు. దీనికి మనకు సంబంధం ఉండదు, జస్ట్ ఫోటో ఒకటి అటాచ్ చేసి ఇవ్వాలి. ఇది వచ్చేసి first page. And next వచ్చేసి సెకండ్ పేజ్. సెకండ్ పేజ్ టర్న్ చేస్తే దీంట్లో అయితే చిరునామా, అడ్రస్, మన ఇంటి నెంబరు, లొకాలిటీ, ఈ విలేజ్ ఏంటి, మున్సిపాలిటీ, వార్డ్ నెంబరు అండ్ మండలం, డిస్టిక్, జిల్లా. దీంట్లో ఇదంతా మన నార్మల్ మన ఇన్ఫర్మేషన్ అన్నట్టు, ఎక్కడ విలేజ్ ఏంటి, ఆధార్ నెంబర్, ఇదంతా ఇన్ఫర్మేషన్. ఇప్పుడు వచ్చేసి గ్యారంటీలు. గ్యారంటీలో ఫస్ట్ మాత్రం ఇంక్లూడ్ చేసింది మహాలక్ష్మి పథకం. దీంట్లో ఫస్ట్ వాళ్ళు ఏమైనా ప్రతి నెల 2500 ఆర్థిక సహాయం మనకు కావాలి కాబట్టి టిక్ చేయాలి. మనకి ఏం కావాలంటే వాటికి టిక్ చేయాలి. సో ఆ మహాలక్ష్మిని 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చి సో టిక్ చేయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఇంక్లూడ్ చేయాలి. అలాగే మనకి ఏది సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, ఇప్పుడు కొంతమందికి హెచ్పి సరఫరా చేస్తారు, కొంతమందికి ఇండియన్ సరఫరా చేస్తారు. సో వాళ్ళ ఏంటి ఆ కంపెనీ పేరు రాయాలి. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, మనకు ఒక్కొక్కరికి 3 మంత్స్కి ఒకసారి పడుతుంది. 3 మంత్స్కి ఒకసారి అంటే సంవత్సరానికి ఎన్ని పడతాయి, 4 గ్యాస్ సిలిండర్. కొంతమందికి ఇద్దరే ఉన్న వాళ్ళకు 4 మంత్స్కి ఒకసారి అయిపోతుంది. అంటే వాళ్ళకు ఇయర్కి ఎంత పడుతుంది, 3. సో అలా 3ఆ 4ఆ ఒక్కొక్క కొంతమందికి 6 మంత్స్ వస్తుంది కాబట్టి 1 ఇయర్కి 2 గ్యాస్ సిలిండర్. సో అట్లా ఇంక్లూడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చి రైతు భరోసా పథకం. దాంట్లో రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000.
దాంట్లో రైత, కౌలు రైత టిక్ చేసుకోవాలి. ఈ ఆ కౌలు రైతనే రైతనే వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకం నంబరు. నెక్స్ట్ సాగు చేస్తున్న భూమి వివరాలు, అంటే దానికి ఎంత విస్తీర్ణం ఉంది, ఎంత ఉందని. నెక్స్ట్ వ్యవసాయ కూలీలకు 12,000ట. వాళ్ళకు అంటే లైక్ 100 రోజుల పని చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్నట్టు వాళ్ళకు ఒక కార్డు ఉంటే ఆ కార్డు నెంబర్ ఇంక్లూడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు పథకం. నార్మల్గా ఇంటి స్థలాలు ఉంటాయి కదా, ఇంటి స్థలాలు ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి నిర్మాణంగా ఆర్థిక సాయం అందజేస్తుంది, దానికోసం టిక్. నెక్స్ట్ అమరవీరులు, ఉద్యమకారులు, వాళ్ళు చనిపోయిన వాళ్ళకి అమరవీరు కుటుంబం ఉంటే వాళ్ళ పేరు, వాళ్ళకి వాళ్ళ చనిపోయిన సంవత్సరం, అలాగే వాళ్ళకు ఒక FIR number ఉంటే అది ఇంక్లూడ్ చేయాలి. డెత్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఉంటే అది ఇంక్లూడ్ చేస్తే వాళ్ళకు కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, అవునైతే అవును, కాదంటే కాదు. అయినచో వాళ్ళ FIR number, ఒకవేళ అయితే మాత్రం వాళ్ళ FIR number include చేయాలి. ఒకవేళ జైలుకి వెళ్తేనైతే ఆ జైలు పేరు ఏంటిది, ఆ జైలు ఎక్కడుంది, జైలు సంబంధిత వివరాలు అంటే లైక్ ఎంతకాలం జైలు శిక్ష వచ్చారో అవన్నీ ఇంక్లూడ్ చేయాలి దీంట్లో. ఇది సెకండ్ పేజ్. ఇది థర్డ్ పేజ్. థర్డ్ పేజ్ వచ్చేసి గృహజ్యోతి పథకం. దీనికి కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తుందని ఆల్రెడీ ప్రభుత్వం చెప్పింది. సో దాంట్లో మనకి ఎంత యూనిట్స్ ఛార్జ్ అవుతుంది ఒక ఇంటికి, సో అంత యూనిట్ ఛార్జ్ టిక్ చేయాలి. 100 లేకపోతే 100 to 200, 200 పైన, సో అట్లా. దాని కనెక్షన్ నెంబర్ కూడా మనం ఇక్కడ రాయాలి. నెక్స్ట్ చేయూత పథకం. చేయూత పథకం అంటే ఏం లేదంటే పింఛన్. నార్మల్గా పింఛన్ అనేది 4,000, ఇప్పుడైతే మనకు 2,000 ఇస్తున్నారు. హ్యాండిక్యాప్డ్కి అయితే 3,000 ఇస్తున్నారు. సో నార్మల్గా అయితే మనకు 4,000 ఇస్తారు, హ్యాండిక్యాప్డ్కి 6,000 ఇస్తున్నారు ఇక్కడ ఇచ్చారు. సో హ్యాండిక్యాప్డ్ అయితే హ్యాండిక్యాప్డ్ నెంబర్ అని ఒకటి ఉంటుంది, అది ఇంక్లూడ్ చేయాలి. వాళ్ళకి ID card ఉంటే ఆ నెంబర్ ఇక్కడ ఉంటుంది, అక్కడ నుంచి. ఇక మిగతా ఎవరైతే వాళ్ళకు 4,000 వస్తుంది. దాంట్లో వృద్ధాప్య, గీతకాలం అన్నీ ఉన్నాయి, వితంతువు, సో ఏదైతే అది టిక్ చేసుకోవాలి మనం. ఇవైతే 6 గ్యారెంటీస్. దీంట్లో ఇంక్లూడ్ చేయండి ఏంటిదంటే మనకు యువ వికాసం. యువ వికాసం అంటే ఏంటంటే నార్మల్ నిరుద్యోగులు ఉంటారు కదా, ఉద్యోగం లేని వాళ్ళు, వాళ్ళకైతే government ఇస్తుంది అని చెప్పారు, ప్రతి నెల ఇంత ఇస్తుందని. అది యువ వికాసం మాత్రం ఇప్పుడైతే ఇంక్లూడ్ చేయలేదు, నెక్స్ట్ చేస్తారేమో నాకు కూడా తెలీదు. లాస్ట్ పేజ్ వచ్చేసి ఇది మనకి ఏమేమి కార్డ్స్ అటాచ్ చేయాలి. Aadhaar card xerox and ration card, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్. ఇక్కడ చూడండి, ఆధార్ కార్డ్ జిరాక్స్ ప్రతి అన్నారు. ప్రతి అంటే ఇంట్లో ఉన్న సభ్యుల ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు అటాచ్ చేయాలి. ఇక తెల్ల రేషన్ కార్డు అంటే నార్మల్గా ఒకటే ఉంటుంది, అది ఒకటే అటాచ్ చేయాలి. అండ్ ఇక్కడ సంతకం, ఆరు వేలు ముద్ర ఉంటే వేలు, వాళ్ళ పేరు, ఆ రోజు ఏ రోజు అయితే ఆ రోజు తేదీ.
ఇది వచ్చేసి ఇదైతే వాళ్ళు ఫిల్ చేసి మనకి ఇస్తారండి. మనమైతే దగ్గర పెట్టుకోవాలి. ఇది టోటల్గా మనకు ప్రజాపాలన Form release చేసింది. Thank you for watching.